అండి, ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చెప్పండి, మంచి చేయదనా?
ఏం చేయాలి? జొన్న రవ్వతో ఉప్మా చేసుకుందాం.
Okay, right, okay.
జొన్న రవ్వతో ఉప్మా చేసుకుందాం.
ఓకే, ప్రిపేర్ రెడీయా?
రెడీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికి శ్రావణ మాస మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. ఇక వచ్చే వారం వరలక్ష్మి వ్రతం కదా, బిజీ బిజీ ఉంటుంది, ఈ నెల మొత్తం బిజీ ఉంటుందండి. ఇక నేను ఈరోజు జొన్న ఉప్మా చేసుకుందామని చేస్తున్నా. జొన్నలు రాత్రే నానబెట్టేసిన ఒక పావుసేరు.
ఓకే.
ఒక పావుసేరు రాత్రే నానబెట్టిన, మంచిగా నానినాయి. ఒక 5-6 గంటలు రాత్రి నుంచి నానినాయి. ఇవి ఏం చేద్దాం, కడిగిన, బాగా కడిగి రాత్రే నానబెట్టిన. ఇవి వేసేసుకుందాం నీళ్ళన్నీ వచ్చే వరకు.
ఓకే.
పూజలు అయితే అయిపోండి. మొదటి శుక్రవారం ఈనాటి నుంచి స్టార్ట్. అందరికి ఎంత బిజీ బిజీ ఉంటారు. శుక్రవారం అయితే మరీ బిజీ ఉంటారు. జర నీళ్ళన్నీ వచ్చేదాకా ఇట్లా పెట్టేసి మిక్సీలో వేసుకుందాం మనం.
ఓకే.
కొంచెము రవ్వ రవ్వ రుబ్బుకోవాలి దీన్ని. దీన్ని నీళ్ళన్నీ ఒడిచినాక రవ్వ రవ్వ రుబ్బుకొని ఉడకబెట్టుకుందాం.
ఓకే.
అండి, దీని లోపల వేసుకుందాం నీళ్ళు వేసి జొన్నలు
ఓకే.
వేసుకొని రవ్వలాగా రుబ్బుకోవాలి, సన్నగా, అంటే మరీ సన్నగా కాదు, ఉప్మా రవ్వలాగా రుబ్బుకుందాం. ఇదండి.
ఓహో.
ఇక ఇట్లా రవ్వ రవ్వ మంచిగా ఎంత పువ్వులాగా అయింది చూడు. రాత్రి అంతా నాన్నే కదా, మంచిగా ఉప్మా రవ్వలాగా అయింది.
ఓకే. బాగుంది.
ఇక ఎంత మంచిగా అయింది చూడు. ఇదేం చేయాలి, మనం కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాం.
ఓకే. ఓహో, కుక్కర్లో వేయాలా?
కుక్కర్లో వేసి కొంచెం బరుసులే ఉండాలి, రవ్వ రవ్వ ఉండాలి. మనం ఉప్మా కదా, జొన్న పిండి జొన్న రొట్టె చేయనీకి రాని వాళ్ళు ఇట్లా చేసుకోండి. జొన్న రొట్టె చేయనీకి రాని వాళ్ళు దీంతో 6 గ్లాసులు నీళ్ళు పోద్దాం.
6.
ఎక్కువనే ఉండాలి కదా ఉడకనికి, జొన్న పిండి జొన్న రవ్వ ఉడకనికి జర టైం పడుతుంది, కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఇదండి, ఒక్కటికి 4 గ్లాసులు పోస్తున్నా. పోసి ఉడకబెట్టేద్దాం ఇది మంచిగా.
ఓకే.
ఇక రవ్వ రవ్వ ఉంది. ఇది ఉడికినాక మనం ఇవన్నీ బగారించుకుందాం.
రైట్.
కొంచెం ఉప్పు వేద్దాం.
ఓకే.
కొంచెం ఉప్పు వేసి దాంట్లో కూడా కొంచెం దింపుదాం.
రైట్. స్టవ్ ముట్టించి
దీని మీద పెట్టేద్దాం. ఒక మంచిగా ఇది మెత్తగా ఉడికే వరకు ఒక 4-5 సీట్లు కావాలి, అయితేనే మంచిగా ఉడుకుతుంది అది.
ఉడికిన దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఇది ఉడికే వరకు మనం ఏం చేద్దాం, బగారించుకుందాం. ఇది ఇగో క్యారెట్, ఆలుగడ్డ, ఇది క్యాప్సికమ్ అండి.
ఏమేమి కావాలి?
మీ దగ్గర ఏం కూరగాయలు ఉంటే అవి వేసుకోండి.
ఓకే.
బీనీస్ ఉన్నా ఏ ఉన్నా ఎన్ని ఏ కూరగాయలు ఉన్నా కూడా వేసుకోండి. ఇగో నేను ఇది ఆలుగడ్డ, క్యారెట్, ఇది క్యాప్సికమ్ వేస్తున్నా, మిర్చి, ఉల్లిగడ్డతో బగారించుకుందాం.
మిర్చి,
కొంచెం కస్తూరి మేతి వేద్దాము.
ఓకే. రైట్.
కస్తూరి మేతి చాలా మంచిదండి షుగర్ ఉన్న వాళ్ళకు. రోజు కొంచెమన్నా తినాలంట. రోజు కొంచెము, రోజు కొంచెం ఇంతనన్నా తినాలంట. ఇంత వేసుకొని మంచిగా ఇంత వేసుకొని పిండి పిసికేటప్పుడు కూడా మనం ఇందులో వేసుకొని పిండి పిసుక్కోవాలి.
ఓకే.
షుగర్ ఉన్న వాళ్ళకు చాలా మంచిదంట, కంట్రోల్ వస్తుందంట ఈ కస్తూరి మేతి అనేది.
ఓకే.
పచ్చి దానికంటే ఎండి దానికంటే చాలా ఇది ఉన్నదంట చెప్తున్నారు. ఇదండి అదైతే ఉడుకుతుంది. ఆ రవ్వ అయితే కుక్కర్లకించి తీసేసినది. ఇదో ఇక్కడ చూపించండి, కుక్కర్లకించి తీసిన అడుగంటుతుందండి. తీసి ఇండ అలాగా ఉడకబెట్టుకోండి, ఉండలు లేకుండా. ఆ కుక్కర్లో అడుగంటుతుంది, అందుకే ఇట్లా సపరేట్ ఉడకబెట్టేసినది ఇది రవ్వ. దీంట్లో కొంచెం నెయ్యి వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టండి. దీంట్లోకి ఇది బగారిచ్చినాక ఇందులో వేసుకుందాం. నెయ్యితో బగారించుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. సిమ్ది కొంచెం కాజు వేసుకుందాం. వేయించి పక్కకు పెట్టుకుందాము కొంచెం
ఓకే.
లాస్ట్కి వేయడానికి. ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేద్దాం. కొంచెం నూనె పోద్దాం. నూనె పోసి ఇదండి ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం. వేసుకున్నాక ఉల్లిగడ్డలు వేయించుకుందాం.
ఓకే.
ఫస్ట్ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి, ఇంకా
ఇవి కొంచెం దూరగా వేగినాక అల్లం వెల్లిగడ్డ వేద్దాం. దూరగా వేగాలి, ఎక్కువ ఫ్రై కావద్దు అది. ఇదండి కొంచెం అల్లం వెల్లిగడ్డ, కరివేపాకు,
కరివేపాకు,
ఒక నాలుగైదు ఒక పిడికెడు పెసరపప్పు అన్న కలుపుకుందాం, వేసుకుందాం. ఇలా పెసరపప్పు వేసుకుందాం కొంచెం.
పప్పు వేసుకున్నాం కదా, ఒక ఇంత ఒక పిడికెడు అంత వేసుకున్నాను. తర్వాత క్యారెట్ వేద్దాం.
క్యారెట్.
క్యారెట్ ఆలుగడ్డ ఫ్రై కావాలి ఇది మంచిగా. క్యాప్సికము జల్ది ఉడుకుతుంది కదా, లేట్ వేద్దాం కొంచెం కొంచెం ఉడకాలి, మంచి కలర్ వస్తుంది.
మంచి కలర్ వస్తుంది, కలర్.
జొన్న రొట్టె చేయనీకి రాని వాళ్ళు ఇట్లా రాత్రి నానబెట్టి పొద్దున్న మంచిగా ఇట్లా మిక్సీలో వేసి ఉప్మాలాగా చేసుకోవచ్చు. అది ఇవి ఉడికే వరకు మనము మూత పెట్టుకుందాం కొంచెం సిమ్. ఇదండి, ఇవైతే ఉడికిపోయినాయి. క్యాప్సికమ్ వేద్దాం.
ఓఫో, లాస్ట్గా.
కొంచెం క్యాప్సికమ్ వేసి కలుపుదాం. టమాటా కూడా వేద్దాం అట్లనే.
Right, okay,
ఈ క్యాప్సికమ్ ఉట్టిన ఉడికిపోతాయి కదా, అందుకే టమాటా కొంచెం కొత్తిమీర
okay, right, కొత్తిమీర, ఓకే.
వేసి కలుపుదాం. ఇది ఉడుకుతుంది. వేసినాక దీని లోపల కొంచెం ఉప్పు, కారం, పసుపు, పెసరపప్పు కూడా ఉడికిపోయింది కదా, పెసరపప్పు కూడా ఉడికిపోయింది.
ఓహో, ఇంతకుముందు కొంచెం వేసిన ఉప్పు.
అందులో వేసిన పిండిలో
అదే.
ఒక స్పూన్ ధనియాల పొడి,
ఓకే.
ఒక స్పూన్ కారం,
కారం
ఒక స్పూన్ పసుపు,
చిన్న స్పూన్, అది స్మాల్ స్పూన్.
కొంచెం ఇంగువ
ఇంగువ
కొంచెం,
ఓకే,
ఇదిగోండి కొంచెం కస్తూరి మేతి.
రైట్,
రోజు తినాలంటండి కస్తూరి మేతి, ఆరోగ్యానికి చాలా మంచిదంట.
ఓకే.
ఎందులో ఏ కూరలైనా పర్వాలే వేసుకోవాలంట మనం. కలుపుదాం,
కస్తూరి మేతి.
మంచి వాసన వస్తుంది కస్తూరి మేతి. దీంట్లో కొన్ని నీళ్ళు పోద్దాం. ఇది ఫ్రై అయినాక టమాటా మగ్గినాక ఆ పిండి ఉడకబెట్టుకున్నాం కదా పక్కకు, ఆ దాంట్లో కలిపేసుకున్నాం.
ఓకే. రైట్
కొంచెం సేపు మగ్గనిద్దాం.
రైట్. మూత పెట్టు,
టమాటా అంతా మగ్గాలి. ఉప్పు వేయాలి, ఉప్పు వేద్దాం.
కలిపి మూత పెట్టేసి.
కొంచెం మూత పెట్టి కొంచెం ఎసరు పోసేద్దాం.
ఓ
ఇందులో ఉడుకుతుంది ఇక. ఈ క్యాప్సికము టమాటా అంతా ఉడికిపోతుంది, అది ఇందులో కలుపుతుంది.
రైట్.
ఇదండి ఉడికింది. ఇదైతే ఉడికిపోయింది, టమాటా ఉడికిపోయింది, ఆలుగడ్డ ఉడికింది, క్యారెట్ అయితే మంచిగా ఉడికినాయి.
ఓఫో! చాలా బాగా. ఆ! ఓకే.
క్యాప్సికమ్ తర్వాత వేయాలి, ఉడికిపోతుంది అంత స్మాష్ అవుతుందని.
ఆ!
టమాటా క్యాప్సికము లాస్ట్కి వేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు అది కలిపేస్తావా?
ఈ పిండి ఏం చేద్దాము, ఇంట్లో కలిపేద్దాం.
ఓకే.
ఇది ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి, ఎందుకంటే దీని లోపల వేస్తే ఇది ఉడకదు కాబట్టి నేను సపరేట్ ఉడకబెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
ఇందులో వేసేద్దాం. మంచిగా అయింది చూడండి. ఇది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.
హ్మ్. అబ్బబ్బబ్బబ్బా! ఆహాహా! రైట్. రైట్.
కలుపుకున్నాక దీని లోపల కొంచెం నిమ్మకాయ పిండుకుందాం.
ఆ! నిమ్మకాయ.
సగం నిమ్మకాయ పిండి, పులుపు కావాలంటే మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓహ్! ఓకే. అబ్బా! భలే అయిందండి.
ఎంత బాగుంటుంది అంటే మనం 2 పూటలు చేసుకోవచ్చు, 3 పూటలు కూడా తినొచ్చు. పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నము బీపీ షుగర్ అంతా మాయమైపోతుంది ఇది తిన్నారంటే.
ఓకే. ఆ! ఆహాహా!
బీపీ షుగర్ అంతా కంట్రోల్ ఉంటుంది, ఎందుకంటే దీంట్లో జొన్నలు ఉన్నాయి, క్యారెట్, కస్తూరి మేతి అవన్నీ ఉన్నాయి కదా, చాలా బలం, బీపీ కంట్రోల్ చేస్తుంది.
ఓకే. ఆ! ఓహ్! ఎంత బాగొచ్చిందండి. కలర్‌ఫుల్ అయింది.
పిల్లలకు కూడా చేసి ఇవ్వచ్చు పొద్దున పూట, ఎంత బాగా తింటారు.
స్ట్రెంత్.
బలం జొన్నలు. ఇదండి అయిపోయింది. నిమ్మకాయ కలిపినాం కదా,
మంచి స్మెల్ వస్తుంది. హలీం లాగా వస్తుంది.
హలీంలాగా అయింది ఉప్మా, జొన్న ఉప్మా. జొన్నలు నానితేనే ఇంత మంచిగా మెత్తగా వస్తుంది.
జొన్న ఉప్మా. హ్మ్.
మనం బయటకు వెళ్ళి తెచ్చి రవ్వ రవ్వ తీసినామంటే ఉడకదు సరిగా, నానబెట్టాలి అది కూడా మళ్ళీ రాత్రి అంతా నానబెడితేనే మంచిగా వస్తుంది.
ఓకే.
ఇక ఎంత మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి.
హ్మ్. హ్మ్.
కలుపుకున్నాక కొత్తిమీర వేసేద్దాం.
రైట్. ఊఫ్! కలర్‌ఫుల్.
కొత్తిమీర కూడా వేసుకోవాలి, మన సీజన్లో ఉన్నప్పుడు మంచిగా తినాలి. ఎక్కువ అగ్గు ఉంటుంది కదా మనకు వర్షాకాలంలో, అప్పుడు మంచిగా తినాలి కొత్తిమీర.
ఆ! అవును. హ్మ్.
కొత్తిమీర కూడా బీపీ కంట్రోల్ ఉంటుంది కొత్తిమీరకి.
హ్మ్. రైట్.
ఇదండి అయిపోయింది, అయిపోయింది రెడీ. మీదికి వెళ్ళి కొంచెం కాజు వేసేసుకుందాం.
కాజు. హుహు.
ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు.
రైట్.
ఇదండి బంద్ చేసేద్దాం స్టవ్, అయిపోయింది. మూత పెట్టేద్దాం, ఇక తిందాం రా అండి. అయిపోయింది, ఇదండి రెడీ, తిందాం రా.
రెడీ. హ్మ్.
చూడండి ఎంత మంచిగా అయిందో.
కలర్‌ఫుల్.
ఇట్లా వేసుకుందాం. ఇట్లా లిక్విడ్ లిక్విడ్ ఉంటేనే మంచిగా తినబుద్ధి అవుతుంది.
హ్మ్.
సపరేట్ కుక్కర్లో ఉడకబెట్టకండి, సపరేట్ ఉడకబెట్టుకోండి, ఎందుకంటే అడుగంటుతుంది.
ఓకే. హ్మ్.
ఇది మా బ్రేక్ఫాస్ట్, జొన్న రవ్వతో ఉప్మా.
హ్మ్.
జొన్న రొట్టె చేయని రాని వాళ్ళకు ఇదండి జొన్న ఉప్మా రెడీ.
ఓహో! జొన్న రవ్వతో ఉప్మానా?
జొన్న రవ్వ, జొన్న ఉప్మాతో రవ్వతో
ఓహో! ఆ! హ్మ్.
ఉప్మా రెడీ అండి. తిని చూసి చెప్తా.
హ్మ్.
మీదికెళ్ళి కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు మనం. నెయ్యి వేసి బగారిచ్చినాం కదా, ఇంకా కొంచెం ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఎట్లా ఉంది?
బా.
సూపర్.
అదిరిపోయింది. ఆహా, పుల్ల పుల్లగా, స్పైసీగా, బా చాలా బాగుందండి. చేసుకొని తిని కామెంట్ పెట్టండి ఎట్లుందో. చేసుకొని తిని కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. బాయ్.